ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రత్యేక చొరవతోని అక్కంపేట గ్రామంలోని పాఠశాల రూపురేఖలు మారాయని అక్కంపేట గ్రామ మాజీ sarpanch N S R foundation chairman Narapareddy Kiran Kumar Reddy పేర్కొన్నారు. శనివారం అక్కంపేట గ్రామంలోని ఎన్ఎస్ఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేపట్టిన పాఠశాల క్రమబద్ధీకరణ నిర్ణయాలతో తొలగించబడిన అక్కంపేట గ్రామ ఉన్నత పాఠశాల కోర్టుల ద్వారానే స్టే తెచ్చుకొని నిలుపుకున్నామని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాడు నేడు పథకంలో భాగంగానే అక్కంపేట ఉన్నత పాఠశాలకు కోటి డెబ్బై మూడు లక్షల రూపాయల నిధులు ప్రభుత్వం ద్వారా మంజూరయ్యాయని, దీనికి తోడు ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా సుమారు కోటి రూపాయల వరకు ఖర్చు చేసి రాష్ట్రంలోనే ఉన్నత స్థాయిలో ఉండే ప్రభుత్వ పాఠశాలగా పాఠశాలలో డిజిటల్ బోర్డులు ఏర్పాటు, ఆధునిక వ్యాయామ పరికరాలు, చుట్టుపక్కల ఆరు గ్రామాల విద్యార్థులకు ఉచితంగా బస్సు ఏర్పాటు, పాఠశాలలో ఆహ్లాదకర వాతావరణం ఉండేందుకు పచ్చని చెట్లు, క్రీడా సామాగ్రి, విద్యార్థులకు ఆట స్థలం సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఫిబ్రవరి పదకొండవ తేదీ ఆదివారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేతుల మీదుగా పాఠశాల ప్రారంభోత్సవం చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో పాఠశాల విద్యా committee chairman Ambati Srinivasa Reddy, cooption member Pothugunta Shabbir, Ambati Seshareddy తదితరులు పాల్గొన్నారు.
నారపరెడ్డి సీతారామరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఈరోజు ఇక్కడ నూతనంగా ప్రారంభ రేపు అదనపు తరగతులు నిర్మించి మౌలిక వసతులు అదనపు తరగతుల కోసం దాదాపు ప్రభుత్వం కోటి డెబ్బై లక్షల రూపాయలు అంచనా వ్యయంతో నాడు నేడు ఫేజ్ టూ కింద మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరుకు కృషి చేసినటువంటి మన ప్రీతం శాసనసభ్యులు మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పాఠశాలకు సంబంధించి ప్రాథమికోన్నత పాఠశాల వరకు ఉండేటటువంటి పాఠశాలను దాతగా నేను, అదేవిధంగా టీచర్లు, విద్యా కమిటీ చైర్మన్లు, కోఆపరేటివ్ మెంబర్లు వీళ్ళందరి సహకారంతో, తల్లిదండ్రుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈరోజు ఇది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా రూపాంతరం చెంది లాస్ట్ ఇయర్ ఫస్ట్ బ్యాచ్ బయటకు వెళ్ళింది మంచి మార్కులతో. అదేవిధంగా ఈ సంవత్సరం ఇక్కడ ఏదైతే చిన్న అప్గ్రేడ్ అయినటువంటి స్కూల్ నుంచి నూతన క్యాంపస్ రేపు మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభం జరగబోతోంది. దీనికి సంబంధించి అందరినీ కూడా పేరు పేరున ఈ పాఠశాల గతంలో ఏ విధంగా అయితే చుట్టుపక్కల గ్రామాల విద్యార్థులందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పుతూ ఉండేది, అదేవిధంగా మళ్ళీ ఈరోజు ఈ పాఠశాలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలు రావడం జరుగుతుంది. నాకు ఈరోజు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే నేను తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, దాతగా నేను అందించిన సహకారానికి తోడ్పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, ఆ ప్రభుత్వంలో విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం. ఎందుకంటే గతంలో మీరు చూశారు, అసంపూర్తిగా ఉండేటటువంటి బిల్డింగ్స్ ఏవైతే క్లాస్ రూమ్స్కి సంబంధించి మనం ఎన్నోసార్లు వినతులు ఇస్తే కూడా జిల్లా మొత్తం కలిపితే కూడా ఒక ఏడు కోట్ల రూపాయలు అయితే తరగతుల గదులు అసంపూర్తి పూర్తవుతాయని అధికారులకు విన్నవించినప్పుడు కూడా ఒక్క రూపాయి మంజూరు కాని పరిస్థితి. ఈరోజు ఈ యొక్క గ్రామంలో దాదాపు విద్యకు సంబంధించి నాడు నేడు ఫేజ్ వన్ కింద ప్రాథమిక ఉన్నత పాఠశాలని ఇరవై ఐదు లక్షలు పెట్టి అప్గ్రేడ్ చేశాం. ఈరోజు ఇక్కడ నాడు నేడు ఫేజ్ టూలో ఏదైతే అప్గ్రేడ్ అయినటువంటి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు సంబంధించి దాదాపు కోటి డెబ్బై మూడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో ఈరోజు ఇక్కడ పాఠశాల నిర్మించి ప్రారంభించుకోబోతున్నాం. అదేవిధంగా ఈరోజు ఫర్నిచర్ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఇంటరాక్టివ్ టచ్ ప్యానల్స్ కావచ్చు, విద్యకి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అవన్నీ కూడా ప్రభుత్వ సహకారం, నేను తీసుకున్నటువంటి చర్యలకి అనుగుణంగా ఏదైతే ఈరోజు నాడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం కావచ్చు, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ కావచ్చు, అదేవిధంగా పౌష్టికాహారానికి సంబంధించి జగనన్న గోరుముద్ద కావచ్చు, అదేవిధంగా పిల్లల యొక్క డ్రాప్ అవుట్స్ లేకుండా జగనన్న అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ కూడా విద్యకు సంబంధించి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు మనం హర్షిస్తూ, ఏదైతే నేను ఆ రోజు తొలి అడుగు వేసి ఈ ప్రాథమిక ఉన్నత పాఠశాల ఇరవై మంది విద్యార్థులతో ఇబ్బందుల్లో ఉంటే ఆ రోజు ఇదే విధంగా నాడు నేడు కింద లాగా ఏదైతే ఉందో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ప్రారంభించి ఆ రోజు కూడా పిల్లలకి ప్రైవేట్ పాఠశాలకు నీట్గా యూనిఫామ్ ఏర్పరిచి వాళ్ళకి ఉచితంగా పుస్తకాలు ఇచ్చి చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులకి రవాణా సౌకర్యం ఏర్పాటు చేశాం. తదనుగుణంగా ఈరోజు ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ ఏదైతే మా తాత మా నాన్నగారి పేరు మీద పెట్టామో దానికి సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి బస్సు తీసి ఇచ్చాం. పిల్లల ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేకుండా. దాని యొక్క మెయింటెనెన్స్ కూడా దాదాపు నెలకి లక్ష రూపాయలు అవుతుంది. దానికి మూడు సంవత్సరాల పాటు మెయింటెనెన్స్ కూడా ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ భరిస్తుందని మేము హామీ ఇచ్చి ఆ రోజు హామీ పత్రం కూడా హెడ్ మాస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ గ్రామంలో గతంలో నేను సర్పంచ్గా ఉన్నాను. ఈరోజు మా తల్లిగారు అయినటువంటి నారపరెడ్డి జాంబవతి గారు సర్పంచ్గా ఉండి మా ఈ కుటుంబానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఇవన్నీ మేము సాధించగలిగాం. కాబట్టి అక్కంపేట గ్రామ ప్రజలకు, అదేవిధంగా నాతో పాటు ప్రయాణం చేసినటువంటి సహచర మిత్రులు కావచ్చు, విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి అంబటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పాఠశాల నిర్మాణంలో అడుగడుగునా సహకరించినటువంటి గ్రామ పెద్దలైతేమి, అదేవిధంగా కోఆపరేటివ్ మెంబర్ కోఆపరేటివ్ మెంబర్ నా మిత్రుడు షబ్బీర్ బాషా గారు కానీ అయితేమి, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు ప్రత్యేకించి టీచర్ల యొక్క పాత్ర ఎనలేనిదని చెప్పాలి. ఎందుకంటే గతంలో పనిచేసినటువంటి టీచర్లు కావచ్చు, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి టీచర్లు కావచ్చు, ఈ పాఠశాల అభివృద్ధికి అదేవిధంగా విద్యార్థుల అభివృద్ధికి వీళ్ళు చేసే కృషి కావచ్చు, అందరికీ మరీ ప్రత్యేకంగా మా శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఎందుకంటే నాడు నేడు ఫేజ్ వన్లో కూడా ఈ స్కూల్ యాడ్ కాకపోతే రిక్వెస్ట్ లెటర్ పెట్టి యాడ్ చేయించారు. అదేవిధంగా కొత్తగా అప్డేట్ అయింది, అప్పుడే వచ్చింది నాడు నేడు ఫేజ్ టూ. అప్పటికి ఇంకా దీనికి యూడైస్ కోడ్ కానీ ఏమి రాలేదని చెప్పిన వెంటనే దానికి సంబంధించి మళ్ళీ విద్యాశాఖ ప్రత్యేకంగా చొరవ తీసుకొని లెటర్ పెట్టి ఈ నాడు నేడు ఫేజ్ టూలో ఇంక్లూడ్ చేయించారు. సో అందరి యొక్క కృషి ఫలితంతో ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద నూతన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అన్ని హంగులతో, విద్యార్థులకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాలతో, క్రీడా ఆట వస్తువులు కావచ్చు, అదేవిధంగా ప్లే గ్రౌండ్ కావచ్చు, అన్నీ కూడా రెడీ చేసి రేపు ప్రారంభోత్సవానికి సిద్ధం చేశాం. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు, ఎందుకంటే చాలా సంవత్సరాలు దశాబ్దాల కాలం పాటు ఈ ఊర్లో పాఠశాలకు మంచి చరిత్ర ఉంది, అందరికీ కూడా పేరు పేరున మీడియా సమక్షంలో విన్నవించుకుంటున్నారు. రేపు అందరూ కూడా మీరందరూ విచ్చేసి సరస్వతీదేవి విగ్రహావిష్కరణ మరియు ప్రతిష్టా కార్యక్రమంలో పాలు పంచుకుని, అదేవిధంగా రేపు ఈ పిల్లలు యాన్యువల్ డే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంత్రి గారు రేపు ప్రారంభోత్సవానికి విచ్చేస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి స్కూల్ పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బి శ్రీనివాసరెడ్డి, ఏ ఎన్ఎస్ఆర్ జడ్పీ హై స్కూల్కి హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మేము మొన్న జూన్లో జూన్ ఇరవై మూడు రావడం జరిగింది. అప్పటి నుంచి ఈ స్కూల్కి ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎటువంటి సహాయం కావాలన్నా మేము అందిస్తామని ముందుంటున్నారు. పాఠశాలకి బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా అప్పుడు ఎనభై తొంభై మంది ఉన్న విద్యార్థులు ఇప్పుడు నూట ఎనభై మంది అయ్యారు. అలాగే ఈ స్కూల్లో ఉన్న సౌకర్యాలు రాష్ట్రంలో మరే గవర్నమెంట్ ఉన్నత పాఠశాలలో కూడా లేవని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఇలాంటి సౌకర్యాలు ఉన్న స్కూల్లో చదవాలంటే పిల్లలు దాదాపు ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టాలి సంవత్సరానికి. అలాంటిది ఉచితంగా ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ పాఠశాల విద్యార్థులు కల్పించడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈ పాఠశాలలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాం. వారి కోరిక మేరకు పాఠశాలను మంచి అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని హామీ ఇస్తున్నాం. Thank you.
Pranay Chandu, నేను ఎనిమిదో తరగతి విద్యార్థి చదువుతున్న విద్యార్థిని. జెడ్పిహెచ్ఎస్ ఎన్ఎస్ఆర్ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకుంటున్నాను. మా కిరణ్ రెడ్డి సారు కొత్త స్కూల్ కట్టించాడు. మా అంతకుముందు గతంలో మా స్కూల్ ఏడో తరగతి దాకే పెద్ద పెద్ద పిల్లకాయలు అందరూ ఈరంపల్లికి, మడవనూరుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది ఏడో క్లాస్ దాకా. కాబట్టి మా కిరణ్ రెడ్డి సార్ వచ్చి కొత్త స్కూల్ కట్టాడు. ఇప్పుడు అందరూ ఆనందంగా అందరూ చేసుకుంటున్నారు. మా స్కూల్లో ఇస్లాంపేట, మడో ఇస్లాంపేట, వడ్లపాలెం, వడ్లపూడి, ఈరంపల్లి తరగతి ఊర్లు అందరూ వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. కిరణ్ రెడ్డి కిరణ్ రెడ్డి సార్ తన సొంతంగా బస్సు పెట్టాడు. అతని సొంత డబ్బులతోనే మా స్కూల్లో గేమ్స్, జిమ్ పెట్టాడు, అన్నీ చేశాడు, అన్ని సౌకర్యాలు. కాబట్టి మేము మేము బాగా చదువుకునేదానికి అతను చాలా కష్టపడ్డాడు. మేము చాలా ఆనందంగా ఆనందంగా ఉంది మాకు. మేము కష్టపడి చదివి సార్ సార్ మేము మంచి ఉద్యోగం తెచ్చుకొని ఈ స్కూల్కి ఏదో ఒకటి మంచి చేయాలని, సార్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాము.
Kumar, I'm studying eighth class. ఇంతకుముందు మా కిరణ్ సార్ ఆ, ఎన్నో కష్టాలు పడ్డాడు. రెండు వేల ప- పద్నాలుగులో స్కూలు ఆ, మూసే అంత అవకాశం వచ్చింది. కానీ అతను అతను ఉమ్, కోర్టుకు వెళ్ళి తన సహాయంతో మనకి మళ్ళీ ఆ బండిని నిలబెట్టాడు. అదే కాకుండా సెవెంత్ క్లాస్ దాకా ఉన్న బండిని టెన్త్ క్లాస్ దాకా చేసి టెన్త్ ఎంతో మందిని విద్యార్థులను రూపొందిస్తున్నాడు. అందుకని మేము చాలా ఆ, సంతోషంగా ఉన్నాము. ఇంతకు ముందే కొత్త బడి కూడా కట్టించడం జరిగింది. అతను అతని సొంత డబ్బులతో జిమ్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, సరస్వతి బొమ్మ కానీ తన స్కూల్ని కట్టించడం చాలా జరిగింది. అందుకని మేము చాలా సంతోషపడుతున్నాం. మేము బాగా చదువుకొని అతనికి మంచి పేరు తెచ్చి అతనికి మంచి ఈ స్కూల్కి ఏదో ఒకటి చేయాలని ఆశిస్తున్నాం.